ఏపీలో చంద్రబాబు నిజాయితీగా గెలవలేదు. మోదీ దయతో పవన్ అండతో ఈవీఎం ట్యాంపరింగ్ చేసి గెలిచాడన్నది అందరి అనుమానం. తాజాగా ఢిల్లీలో పలు ఏడీఆర్ లాంటి సంస్థలు లెక్కలతో సహా ఇది నిరూపించాయి. ఏపీ, ఒడిశా లాంటి రాష్ట్రాల్లో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని, పోలైన ఓట్ల కంటే పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు అధికంగా లెక్కించారని, అందుకే అక్కడ బీజేపీ కూటమిలో గెలిచారన్నది వారు బయటపెట్టారు. చంద్రబాబు గెలుస్తాడని ఎన్నికల ముందు వరకు tdp కి, జనసేనకు, పచ్చ మీడియాకు కూడా అసలు అంచనాలు లేకుండేవి. జగన్ బోటా బోటా మెజారిటీతో గెలుస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఫలితాల తర్వాత మాత్రం అందరూ ఆశ్చర్యపోయారు. పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్ల తేడా ఏపీలో నమోదైంది. పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు అంత తేడా జరిగిందని, ఈవీఎంలో మేనేజ్ చేయకపోతే మళ్లీ జగనే గెలిచేవాడని స్వయంగా పచ్చ media T V five journalist Murthy కుండబద్దలు కొట్టిన వాస్తవం ఇదే. దీంతో ఈవీఎం ట్యాంపరింగ్ వల్లే చంద్రబాబు గెలిచాడని, భారీగా అవకతవకలు జరిగాయని పచ్చ మీడియానే ఒప్పుకుంటున్న వాస్తవం ఇది.
పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్ల తేడా ఉంది పోలైన ఓట్లకి లెక్కింపు తర్వాత తుదిగా తేల్చిన దానికి ఆంధ్రప్రదేశ్లో.
ఆటోమేటిక్గా మ్యానిపులేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఈవీఎంలు.
బట్ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే గెలు గెలిచి ఉండాలి ఈవీఎంలు మేనేజ్ చేయకపోతే అనేది. బట్ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే గెలు గెలిచి ఉండాలి ఈవీఎంలు మేనేజ్ చేయకపోతే.